చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి, జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి పళ్ళం జీడిపళ్ళు అయితే.
హాయ్ గాయ్స్, ఈరోజు అయితే మా tribal area లో నేచురల్గా దొరికే చీడిపళ్ళను కోసి తిందామని అయితే వెళ్తున్నాం. ఈరోజు అయితే నేను, మా బాబాయ్, మా మాయ వాళ్ళు కలిసి అయితే వెళ్తున్నాం. మా మాయ వాళ్ళు అయితే ఇటువైపు ఉన్నారు, చూసేయండి ఒకసారి. చూడండి, ఈరోజు మా మాయ, నేను, బాబాయ్ అయితే వెళ్తున్నాం. చూడండి, మా బాబాయ్ అయితే చేయిలో ఒక పొడవైన కర్ర పట్టుకుని ఉన్నాడు కదా, దాన్ని మేము దొన్ని అంటాము. చివర్లో అయితే బాబాయ్ ఒకసారి అది చూపి చూడండి, చివర్లో అయితే ఈ విధమైనది అయితే ఉంటుంది, చిన్న కుంకం లాంటిది. ఎందుకంటే అక్కడ cheedipallu కోసుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, వాటిని ఈ దొన్ని సాయంతో అయితే కొయ్యొచ్చు. అందుకనే మేము దీన్ని అయితే తీసుకుపోతున్నాం. ఫ్రెండ్స్ చూడండి, మేము వెళ్ళే దారిలో అయితే ట్రైన్ ట్రాక్ కూడా వస్తుంది. చూడండి ఏ విధంగా ఉందో ఒకసారి. ఇటువైపు అయితే ఇప్పుడు సెకండ్ రూట్ కూడా వస్తుంది. అందుకని ఈ జేసీబీలతో మొత్తం అయితే ఈ కొండను మొత్తం తవ్వి రోడ్ చేయడానికి నీట్గా అయితే చేస్తున్నారు. ఈ ట్రాక్ దాటుకుంటూనే మేము ఆ చెట్టు దగ్గరికి అయితే వెళ్ళాలి. మీకు ఆ చెట్టు ఏ విధంగా ఉంటుందో, పళ్ళు ఎలా ఉంటాయో వాటిని కూడా మీకు చూపిస్తాం. వీడియోని చివరి వరకు చూసేయండి. బాబాయ్, మరి చీడి పండ్లకి వెళ్తున్నాం కదా, ఉంటాయి అక్కడ?
ఏ మరో బాబాయ్ అంటే ఈ సీజన్లో దొరుకుతాయి.
అవును, మరి అంటే ఇప్పుడు చలికాలము ఎండ్ అవుతుంది కదా.
ఉన్నాయి, అదే ఉన్నాయో లేదో తెలియ తెలియదు, చూడాలి. చూసిన తర్వాత ఉంటే తీసుకుందాం, లేకపోతే వెళ్ళిపోదాం వేరే చెట్టుకి.
సరే, వేరే చెట్టుగానే వెళ్దాం కదా. ఫ్రెండ్స్ చూడండి, మేమైతే నడుచుకుంటూ ఆ చీడి చెట్టు ఉండే ప్లేస్కి అయితే వచ్చేసాము. చీడి చెట్టు అటు చూడండి, అదేనండి చీడి చెట్టు. చూడండి ఏ విధంగా ఉందో. చివరి చివరన అయితే ఎర్ర ఎర్రగా కనిపిస్తున్నాయి కదా, అవే చీడి పళ్ళు. వీడియోలో కనిపిస్తుందో లేదో మరి ఇది ఇప్పుడు దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ చూడండి, మేమైతే చెట్టు కిందకైతే వచ్చేసాము. మాకన్నా ముందుగానే చాలామంది అయితే వచ్చి ఈ చీడి పళ్ళనైతే ఏరున్నారు. కిందన చూడండి, ఈ బ్లాక్గా పిక్కలు ఉన్నాయి కదా, ఇదిగోండి ఇవేనండి ఆ పళ్ళ దగ్గర ఉండే పిక్క అనమాట ఇది. మాకన్నా ముందుగానే చాలామంది అయితే వచ్చి ఏరేసున్నారు. అటువైపు చూడండి, మా బాబాయ్ ఏరుతున్నాడు చీడి పళ్ళను.
చూసారా, గెల అయితే తీస్తుంటే ఇరిగిపోయింది. ఏమనుకోద్దు ఫ్రెండ్స్. చూసారా, ఈ విధంగా ఉంటాయి నల్ల జీడిపళ్ళు.
ఏ బాబాయ్ చూడండి ఫ్రెండ్స్, ఇవే cheedipallu ఏ విధంగా ఉన్నాయో, ఎర్రగా ఉండి ఈ చివరన ఒక పిక్క ఉంటుంది. ఎలాగంటే ఇప్పుడు మనకు జీడిపళ్ళు ఉంటాయి కదా, ఆ విధంగానే ఉంటాయి, కాకపోతే ఇవి చిన్నగా ఉంటాయి, చివరన కర్రీగా ఉండే పిక్క అయితే ఉంటుంది. ఇప్పుడైతే మేము వీటిని ఈ పెద్ద చెట్టు అయితే ఎక్కి మేము ఇప్పుడైతే వాటిని కోస్తాము. కోసుకొని వీటిని కాల్చి కూడా తింటారు. మీకు ఏరిన తర్వాత ఏ విధంగా కాల్చుకోవాలో దాన్ని కూడా చూపిస్తాము. ఫ్రెండ్స్ చూడండి, మేమైతే ఇప్పుడు ఈ చెట్టునైతే ఎక్కబోతున్నాం. ముందుగా మన బాబాయ్ అయితే ఎక్కుతున్నాడు, తర్వాత నేను ఎక్కుతాను.
ఎక్కుతున్నాం కానీ నల్ల సీమలు ఉన్నాయన్నమాట, ఏ చేస్తే అయిపోదు.
ఫ్రెండ్స్, ఈ చెట్టు ఎక్కేటప్పుడు చూసుకోవాలి, చీమలు అయితే ఉంటాయి.
నల్ల సీమలు అయితే ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడ నల్ల చీమలు అయితే ఉన్నాయి, కొరికేస్తాయి. చూడండి, ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి, ఈ చీమలు అయితే ఉన్నాయి. ఏదది అది ఎటో పారిపోయింది.
ఎటు పారిపోయింది. ఇక్కడ చెట్టు దగ్గర ఉంటుంది. ఇదే
ఇదిగోండి ఇక్కడ చూడండి ఒకసారి నల్ల చీమలు.
ఇక్కడ ఉంది.
అమ్మ. ఫ్రెండ్స్ చూడండి, మేమైతే చెట్టు ఎక్కేసాము. ఇక్కడ మాకన్నా ముందే కొంతమంది అయితే వచ్చి దగ్గర దగ్గర ఉన్నవైతే ఏరేసి ఉన్నారు. అందుకనే మేము దొన్ని తెచ్చుకొని ఉన్నాం. బాబాయ్ అయితే దొన్నితో ఏరుతున్నాడు, నేనైతే ఇప్పుడు దగ్గర దగ్గర ఉన్నవి నేనైతే తీస్తాను. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ చెట్టు కొమ్మలు కూడా స్ట్రాంగ్గా అయితే ఉండవు, మెత్తగా ఉంటాయి. చివరికి వెళ్ళినట్టయితే కిందకి రాలిపోతాం. ఫ్రెండ్స్, మాకైతే ఈ చెట్టులో ఎక్కువగా దొరకలేదు, కొన్నే దొరికాయి. చూడండి, మేమైతే దొరికిన వాటిని ఈ విధంగా వీటి ఆకులతో డొప్పೆ కుట్టి ఈ విధంగా పెట్టేసుకొని ఇంకా వేరే చెట్టుకి అయితే వెళ్తాం. ఇప్పుడు మాకు కొన్ని దొరికాయి. ఇప్పుడు వేరే చెట్టుకి వెళ్ళి వాటిని అక్కడ కూడా తీసి అప్పుడు మేము ఏ విధంగా తింటామో చూపిస్తాం మీకు. మేమైతే ఈ చీడి పళ్ళను తీయడానికి ఈవినింగ్ అయితే వచ్చాము. ఒకసారి చూడండి ఈవినింగ్ సన్సెట్ అయితే ఎలా ఉందో, చూడటానికి చాలా బాగా కనిపిస్తుంది. చూడండి మా ఊరి పెద్ద కొండ ఏ విధంగా కనిపిస్తుందో. మేమైతే లాస్ట్ టైం అక్కడికి వెళ్ళి క్యాంపింగ్ కూడా చేసాము పైన. ఎవరైనా చూడకపోయి ఉంటే మన ఛానల్లో ఉంటుంది, చూసేయండి. ఈవినింగ్ సన్సెట్ మాత్రం సూపర్గా కనిపిస్తుంది ఇక్కడ నుంచి. చూడండి అక్కడ మా విలేజ్ కూడా కనిపిస్తుంది, అదిగోండి అదేనండి మా విలేజ్.
ఇప్పుడైతే మేము ఇంకొక చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా పళ్ళను కోసి దాని తర్వాత కాల్చుకొని అయితే తింటాము. ఫ్రెండ్స్, మేము నడుచుకుంటూ ఇంకొక చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ చెట్టు అయితే చూడ్డానికి చాలా పెద్దదిగా ఉంది, ఎక్కడానికి కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు. ఒకసారి ఈ చెట్టును చూసేయండి.
చాలా అంటే చాలా పెద్దది.
చూడండి ఈ చెట్టు ఏ విధంగా ఉందో. ఇక్కడ నుంచి ఆ మధ్యలో కొమ్మలు అయితే లేవు, మరి అక్కడ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది ఎక్కడానికి.
ఎలా ఎక్కుతాము?
మళ్ళీ పైకి వెళ్ళిపోతే పైకి అయితే ఉన్నాయి కొమ్మలు. బాబాయ్ అయితే ఇప్పుడు ఎక్కేస్తున్నాడు చెట్టు. బాబాయ్ అవుద్దా మరి చెట్టు ఎక్కడం?
ఏమరా బాబా, ఇది ఇలా ఉన్నది, ఇలా ఉంది. అదే ఎక్కలేకపోతున్నానే.
చూడండి, మేము చెట్టు పైకి ఎక్కినా కూడా దగ్గరలో అయితే లేవు, చాలా చివారుగా ఉన్నాయి. అందుకనే మేము దొన్ని అయితే తెచ్చుకున్నాం. దాంతో బాబాయ్ అయితే లాగుతున్నాడు చూడండి. ఒకసారి పళ్ళును కూడా చూసేయండి. చూసారా, పైన అక్కడక్కడ చివారుకైతే ఉన్నాయి ఎర్రగా. చెట్టు ఎక్కినా కూడా అవైతే మనం కోయడం అవ్వదు, కొంచెం దూరంగా ఉన్నాయి కదా. చివారికి మనం ఏమైనా వెళ్ళినట్టయితే కొమ్మ ఇరిగిపోయే ఛాన్సు, పడిపోతాం అప్పుడు కిందకి. అందుకే మేము దొన్ని తెచ్చుకొని ఈ విధంగా లాగుతూ పళ్ళనైతే ఏరుతున్నాం. మా మాయగా అయితే ఆ చీడి పిక్కలో ఉంటాయి కదా బ్లాక్గా, అదైతే అంటేసుకుంది. అదైతే అంటుకోకూడదు, అది మన చర్మానికి కానీ అంటుకున్నట్టయితే అక్కడ పుండు అయిపోద్ది అనమాట. మా మాయగారు అయితే మరి చూసుకోకుండా ఎలా అంటించేసుకున్నాడో తెలీదు, అదైతే అంటేసుకుంది. అది చాలా డేంజర్ అనమాట. మన ఫేస్కి కానీ మన శరీరానికి ఎక్కడ తగిలినా కూడా అక్కడ ఇదైపోద్ది అనమాట, పుండులాగా అయిపోద్ది. చూడండి, ఇదిగోండి ఈ కొమ్మ దగ్గరే ఉండింది, దాన్ని పట్టేసుకునేసరికి అంటేసుకుంది అనమాట. మాయా అలా అంటుకున్నప్పుడు ఆ మొదలు ఉంటుంది కదా, దా అది రాసుకో, అది రాసుకుంటే సెట్ అవుద్ది.
ఇక్కడ ఇక్కడ మొత్తం అది ఉంది.
అంతే, మొదలు కాదు, ఆ మొదలు మట్టి ఉంటుంది కదా, అది అది రాసుకుంటే ఇదవుద్ది అనమాట. అందుకే ఈ చెట్లుకి వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఎక్కి కొంచెం నీట్గా కోసుకోవాలి, లేదంటే ఆ చీడి కనుక మనకు అంటుకుంటే కనుక పుండైపోద్ది. మాకైతే ఇన్ని దొరికాయి cheedipallu. ఇంకా చెట్టు మీద అయితే ఉన్నాయి కానీ అవి చాలా దూరంగా ఉన్నాయి, కోయడం కొంచెం ఇబ్బందిగా ఉంది. అందుకే మాకు దొరికినన్ని అయితే తీసుకున్నాం. తీసుకున్నవి ఈ విధంగా అయితే చీడి ఆ పిక్కలు ఉంటాయి కదా కర్రీగా, వాటిని అయితే సైడ్కి తీసుకోవాలి ఈ విధంగా. మాయ అయితే వాటిని ఇనుపుతున్నాడు.
చూడండి, ఈ విధంగా మొత్తం వాటి పిక్కలైతే ఇనుపుకున్న తర్వాత ఒక చిన్న పుల్లలో అయితే ఈ విధంగా పెట్టుకుంటాం మేము. అందులో ఈ విధంగా ఏంటంటే ఒక దండలాగా అయితే కూర్చుకుంటాం. బాబాయ్ అయితే చూడండి ఏ విధంగా దండలా కూరుస్తున్నాడో చూడండి, ఏ విధంగా ఉందో ఈ చీడిపళ్ళ దండ. ఫ్రెండ్స్ చూడండి, మాకైతే
ముత్యాల హారం బామర్దిదా నీకు మెల్లో వేస్తా.
ఓకే ఓకే ఎలాగుంది?
చూడండి ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉందో.
మాకు సేవా నకిలీ.
యా
ఆహా
చూడండి ఫ్రెండ్స్, మేము తీసుకున్న ఈ చీడి పళ్ళను మా వాళ్ళు దండలాగా చేసి ఏ విధంగా చేస్తున్నారో చూడండి.
ఆహా, అది మళ్ళీ అనుకుంటున్నావు బా.
యా
భలే ఉంది ఫ్రెండ్స్. చూడండి, మేమైతే ఇప్పుడు వీటిని కాల్చుకొని తింటాము. మేమైతే ఈ విధంగా దండలాగా అయితే కూర్చుకుంటాం. ఫస్ట్ ఇటువైపు అయితే అగ్గి పెట్టేసుకున్నాం. చూడండి ఎలా మండుతుందో అగ్గి. ఇప్పుడైతే ఆ మంటల్లో వేసుకొని వీటిని కాల్చుకొని అయితే తినాలి. పచ్చిగా అయితే తినలేము, కొంచెం ఏంటంటే కచ్చా కచ్చలాగా ఉంటాయి అన్నమాట అవి. పచ్చి తినలేము. వీటిని ఇలా కాల్చుకొని అయినా తినాలి, లేదంటే ఎండబెట్టుకొని అయినా తినాలి. పచ్చివి అయితే తినలేం. మేమైతే ఇప్పుడు అగ్గి పెట్టేసుకున్నాం. ఈ అగ్గిలో అయితే ఈ చీడిపళ్ళను వేసి కాల్చుకొని తింటాం.
ఎలా
చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఈ చీడిపళ్ళను అగ్గి దగ్గర అయితే పెట్టుకుంటున్నాం. ఈ విధంగా కాల్చుకొని అయితే తింటాం మేము. చూసారా, అగ్గి మొత్తం కాలి ఆ నింపులు అయితే ఉంటాయి కదా, వాటి మీద అయితే పెట్టుకోవాలి. అప్పుడు బాగా ఉడుకుతాయి. ఎక్కువ మంట కాలుతున్నప్పుడు పెట్టేసుకుంటే ఆ పొగ లాంటిది పట్టేసి ఇదైపోతాయి అన్నమాట. ఇప్పుడు అయితే సన్సెట్ అయ్యింది. అటువైపు చూడండి ఒకసారి లొకేషన్ ఏ విధంగా కనిపిస్తుందో చూడండి. చాలా బాగా కనిపిస్తుంది కదా, అద్భుతంగా ఉంది అటువైపు. ఒకసారి చూసేయండి లొకేషన్ ఏ విధంగా ఉందో.
గాయస్, ఫైనల్గా మేము పెట్టుకున్న ఈ cheedipallu అయితే బాగా ఉడికాయి. చూడండి, మేమైతే ఈ విధంగా తీసుకుంటున్నాము బయటికి. చూడండి ఏ విధంగా ఉన్నాయో.
రాలిపో
చూడండి, ఉడికిపోయి వాటి తొక్కలాంటివి బాగా ఊడిపోయి ఉన్నాయి. చాలా బాగుంటాయి ఇవి తింటే కనుక,
చాలా టేస్ట్గా ఉంటాయి కూడా.
టేస్టీగా కూడా ఉంటాయి. మా tribal area లో ఇలాంటివి చాలా దొరుకుతూ ఉంటాయి.
అరే పంచదార పాకం పడితే ఎలాగుంటాయో అలాగే అంత టేస్ట్ ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్ ఏ విధంగా ఉన్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయి.
cheedipallu అంటారు వీటిని, cheedipallu.
వీటిని నల్ల జీడిపళ్ళు అనేసి అంటాం మేము. ఓ
జస్ట్ మిస్.
అబ్బా చాలా బాగుంది,
ఫ్రెండ్స్ చూడండి, మేమైతే ఇప్పుడు ఈ చీడి పళ్ళను కాల్చుకున్నాం కదా, వీటిని అయితే ఇప్పుడు తింటాము. ఈ విధంగా కాల్చుకొని తినాలి. ఇప్పుడు తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తాం మీకు.
చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి పళ్ళం, జీడిపళ్ళు అయితే
చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, తీయ తీయగా, కొంచెం ఎలా అంటే అల్వాలా, చాలా బాగున్నాయి ఇవి. ఈ పళ్ళు మా tribal area లో నేచురల్గా దొరుకుతాయి. ఇప్పుడు అయితే పెద్దవాళ్ళు అయ్యేసి కొంచెం ఇవి తినడం వదిలేసాము. అప్పట్లో మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే అందరి ఇంట్లో ఆవులు అయితే ఉంటాయి కదా, వాటిని కాసుకోవడానికి ఇలాగా తోలుకొని ఇటు వచ్చినట్టయితే ఇవి పండి ఉంటాయి కదా, బాగా తినేవాళ్ళు మేము అప్పుడైతే. మాకన్నా ఈ బాబాయ్ వాళ్ళు అయితే ఇంకా ఎక్కువగా తినుంటారు, మా ముందు జనరేషన్ కదా. ఒకసారి బాబాయ్ కూడా అడిగేద్దాం. బాబాయ్, మరి మీరు ఇలాంటివి ఎన్నిసార్లు తిని ఉంటారు మీరు?
ఇలాంటివా అప్పట్లో బుట్టాలు బుట్టాలు తినేవాళ్ళం, రోజు ప్రతిరోజు తినేవాళ్ళం. ఈ పశువుకి అంటే పశువులు కాపులకి వెళ్ళేసి ఆకలేసిన తర్వాత ఇలాంటి పళ్ళు తీసుకొని కాల్చుకుంటూ అయితే చాలా చాలా బాగా తినేవాళ్ళని. చాలా ఎక్కువ బుట్టాలు బుట్టాలు తినేసాము అప్పట్లో అయితే. ఇవి తినైతే తినేసి అయితే మేము మినిమం ఒక పది సంవత్సరాలు అవుతా మళ్ళీ ఇప్పుడే తినడం ఫస్ట్.
ఫ్రెండ్స్, మేమైతే ఈ నల్ల చీడి పళ్ళను కాల్చుకొని తిన్నాం కదా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Borra tribals vlogs ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని ట్యాప్ చేసి ఆల్లో పెట్టుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలిసేద్దాం. Bye friends.